మూరు వాడనిని మేచ్సు పుంటే చూడని కన కాలము కను పాపల్లే కాసు కోని మినిడలో పసిపా పల్లే చేరు కోని సిరులులి కించే చిన్ని బాబు కన్నులే దీపాలు కుడి కుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు చిటి కొట్టి పలుకుల ముద్దు మాటలే మాదన ధాన్యాలు వేష మొదటి అడుగు అమ్మ పేలే మూతగా పలుకు అమ్మ పేరే ఆదిగా నాలో అడుగు అడుగు అలయంగా మారగా నిత్యం కొలుచుకోన అమరుణమే తీరగా తోడుండగా నన్ను దీపించే కన్న ప్రేమన్నదే కనిపించేనా ఎన్నడే చిన్ని మణిమాణికారు చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు గుడి గుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు చిటికొటి పలుకుల బుద్దు మాటలే మాధన ధాన్యాలు ఎదగాలి ఇంతకు ఇంత పసిపోనా ఏడాలి ఏ జగమంతా ఎప్పటికైనా మహారా Tony!